అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ జ్యోతిష్యులు, పంచాంగకర్త రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, కుజస్తంభన ప్రభావం మకర రాశి వారి మీద ఎలా ఉంది, కాస్త వివరించండి.
తప్పకుండా. మకర రాశి వారి మనం చూసినట్లయితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ రాశి వారికి షష్టమంలోకి ఉన్నటువంటి ఈ యొక్క పరిస్థితి, అంటే షష్టమంలో ఉన్నటువంటి కుజుడు సప్తమంలోకి జరుగుతున్నాడు అన్నమాట. అంటే కర్కాటకంలోకి కుజుడు నీచత్వం పడుతున్నాడు. సప్తమంలో కుజుడు ఎప్పుడైతే నీచత్వం పడతాడో అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. అసలు ముందుగా కుజ మాందాబ్దం, కుజ స్తంభన, అంటే కుజుడు ఒకే రాశిలో ఎక్కువ టైం ఉండటం అన్నమాట. అక్టోబర్ 19వ తారీఖున ఇది స్టార్ట్ అవుతున్నది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 7వ తారీఖున కుజుడు వక్రత్వం పొందుతున్నాడు. వక్రత్వం పొందిన తర్వాత జనవరి 21వ తారీఖున తిరిగి మిథునంలోకి రాబోతున్నాడు, షష్టమంలోకి రాబోతున్నాడు అన్నమాట. షష్టమంలో కుజుడు యోగకారకుడు. మళ్ళీ ఏప్రిల్ 3వ తారీఖు వరకు కూడా అక్కడే ఉంటాడు, అంటే యోగాన్ని ఇస్తాడు. వక్రత్వం ఎప్పుడు అయిపోతున్నది? ఫిబ్రవరి 24వ తారీఖున అయిపోతున్నది. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి ఏప్రిల్ 4వ తారీఖున కుజుడు మళ్ళీ సప్తమంలోకి వచ్చి జూన్ 7వ తారీఖున అష్టమంలోకి వెళ్తున్నాడు అనమాట. అంటే టోటల్గా ఈ పీరియడ్ వచ్చేటప్పుడు 8 months period, చాలా పెద్ద పీరియడ్ అనమాట. కుజుడు చాలా శక్తివంతమైనటువంటి గ్రహం అన్నమాట. అగ్నితత్వం కలిగినటువంటి వాడు, భూతత్వం కలిగినటువంటి వాడు, శివుడికి సాక్షాత్తు మానస పుత్రుడు, అంటే తన యొక్క చెమట ద్వారా పుట్టినటువంటి వాడు, భూమికి సంబంధితమైనటువంటి వాడు అన్నమాట. దుర్గాదేవి పాలించింది ఎవరిని? కుజుడిని. అంత శక్తివంతమైనటువంటి గ్రహం అన్నమాట. ఇప్పుడు ఈ యొక్క షష్టమంలో ఎప్పుడైతే కుజుడు ఉన్నటువంటి కుజుడు సప్తమంలో నీచత్వం పడితే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ 7వ తారీఖు వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు, కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అన్నమాట. ముఖ్యంగా ఎటువంటి ఫలితాలు అంటే వైవాహిక జీవితంలో ఇబ్బందులు క్రియేట్ చేస్తాడు. మరియు అదేవిధంగా భాగస్వామ్య బిజినెస్లు ఏవైతే ఉంటాయో, పార్ట్నర్షిప్ బిజినెస్లు ఏవైతే ఉంటాయో వాటిలో ఎక్కువగా ఇష్యూస్ క్రియేట్ చేస్తాడు.
సో ఇద్దరి మధ్య గొడవలు రావడం, ఇలా
ఇవన్నీ ఇష్యూస్ క్రియేట్ అవ్వటం, దాని తర్వాత ప్రయాణంలో సౌకర్యవంతంగా లేకుండా ఉండటం, ప్రయాణం చేసి ఎక్కువగా అలసిపోవటం, శారీరక శ్రమ ఎక్కువగా ఉండటం, కోపం ఎక్కువగా పెరగటం, డబ్బు ఎక్కువగా ఖర్చు అవ్వటం ఈ పీరియడ్లో ఎప్పుడు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ పీరియడ్ వరకు డబ్బు ఖర్చు అయిపోవటం, కొంచెం ఇవన్నీ అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవు అన్నమాట.
ఆదాయానికి మించి డబ్బు ఖర్చు
కానీ ఎప్పుడైతే డిసెంబర్ 7వ తారీఖు తర్వాత స్టార్ట్ అవుతుందో శత్రు సంబంధితమైన విషయాలు అనుకూలంగా ఉండటం, ఆరోగ్యంలో రికవరీ పొందటం, డబ్బులు సంపాదించే శక్తి పొందటం, దూర ప్రాంత ప్రయాణంలో అనుకూలంగా ఉండటం అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరు ఎప్పటి నుంచి అంటే డిసెంబర్ 7 నుంచి, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అంటే 5 months period బాగుంటుంది.
ఏప్రిల్ వరకు బాగుంటుంది. గురువు మంచి స్థానంలో ఉన్నాడు ఈ రాశి వారికి, రాహు మంచి స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు కుజుడు కూడా ఈ రాశి వారికి మంచి పీరియడ్ రాబోతున్నది. వక్రత్వం పొందబోతున్నప్పుడు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు, అంటే పూర్వరాశి ఫలితాన్ని ఇస్తాడనమాట. పూర్వరాశి ఫలం అంటే 6th house, 6వ స్థానంలో కుజుడు యోగాన్ని ఇస్తాడు. మళ్ళీ తిరిగి వీళ్ళు ఏప్రిల్ నుంచి మళ్ళీ రికవరీ అందుకోవటం జరుగుతుంది. అంటే సారీ, ఏప్రిల్ కాదు, డిసెంబర్ 7 నుంచి ఏప్రిల్ వరకు రికవరీ అందుకుంటారు. ఆ ఏప్రిల్ 3వ తారీఖుతో వీరికి ఆ రికవరీ పీరియడ్ అనేది కంప్లీట్ అవుతుంది. అంటే వైవాహిక జీవితంలోనూ, దాని తర్వాత సంతాన విషయంలోనూ, దాని తర్వాత ఆరోగ్యపరంగాను, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ ఇవన్నీ యోగిస్తాయి అన్నమాట. కొంచెం బెటర్గా ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ సంబంధితమైనటువంటి వ్యాపారస్తులు, బిల్డర్స్ వీరికి బాగుంటుంది. కాంట్రాక్టర్స్కి బాగుంటుంది. పోలీసు రక్షణ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, మిలిటరీలో పనిచేస్తున్నటువంటి వారు, ప్రమోషన్స్ గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, సన్మానాల గురించి కానీ, లేకుంటే అంటే వాళ్ళు ర్యాంక్ సాధించడానికి విద్యార్థులకి అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితి, ఇవన్నీ పీరియడ్ వచ్చేటప్పటికి వీరికి బాగా అనుకూలంగా ఉండేది డిసెంబర్ 3 నుంచి ఏప్రిల్ వరకు, ఏప్రిల్ 3వ తారీఖు వరకు బాగుంటుంది వీరికి. ఈ పీరియడ్ తర్వాత మళ్ళీ ఎప్పుడైతే కుజుడు యొక్క మార్పు మళ్ళీ జరుగుతున్నది, కుజుడు మళ్ళీ సప్తమంలోకి వస్తున్నాడు. ఆ ఏప్రిల్ నుంచి జూన్ వరకు అక్కడే ఉంటాడు అనమాట. ఈ పీరియడ్ మళ్ళీ బాగోదు. మళ్ళీ వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో ఇబ్బందులు, పని ఒత్తిడి ఎక్కువగా అవ్వటం, ప్రయాణంలో ఇబ్బందులు, డ్రైవింగ్లో కష్టాలు, కొన్ని ఇబ్బందులు ఎదురవ్వటము, ఎక్కువగా ఖర్చు అవ్వటము, డబ్బు, ఇవన్నీ మళ్ళీ స్టార్ట్ అవుతాయి. బిజినెస్ పరంగా కూడా బాగుండేటువంటి పీరియడ్ వచ్చేటప్పటికి వీరికి చెప్పాలంటే ఈ డిసెంబర్లో ఏప్రిల్ వరకు వీరికి బాగుంటుంది అన్నమాట. అంటే it is a good period and plus bad period రెండు ఉన్నాయి.
ఇన్వెస్ట్ చేయడానికి కూడా అదే కరెక్ట్ టైం.
అదే టైం అవుతుంది. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ బాగా కలిసి వస్తాయి. కోర్టు సంబంధితమైన ఇష్యూస్లో సాల్వ్ అవుతాయి. రావాల్సినటువంటి భూ సంబంధితమైనటువంటి ఇష్యూస్, పెండింగ్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సార్ట్ అవుట్ అవ్వటం,
ఎప్పటి నుంచో రావాల్సిన ధనం ఏదైతే ఉన్నాయో అది
అవన్నీ రావటం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఇవన్నీ జరగటానికి కూడా పీరియడ్ అనేది కలిసి రావాలి. ఆ పీరియడ్ అనేది వీరికి కలిసి వస్తున్నది. మళ్ళీ దాంతోపాటు కొంచెం బ్యాడ్ పీరియడ్ కూడా ఉంది. ముందు ఈ వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ పీరియడ్లో సార్ట్అవుట్ చేసుకోవాలి కంపల్సరీగా. అంటే బ్యాడ్ పీరియడ్ వస్తుంది కదా అని చెప్పి దాన్ని వదిలేయటం కాదు నేను చెప్పేది.
ఫేస్ చేయాలి.
ఆ ఫేస్ చేయకుండా వాటికి తరుణోపాయంగా. ఇప్పుడు ఒక విషయం నువ్వు బయటికి వెళ్ళిపోతే నీకు ఈరోజు పడతావు అంటే నువ్వు బయటికి వెళ్ళి పడకుండా ఉండడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. అంతేగాని ఎలాగా పడతాను కాబట్టి నేను ఎట్లాగ పడిపోతాను, పడితే పడినా అని కాదు కదా దాని అర్థం. కొంతమంది అలా అంటారు, అది తప్పది అసలు. It is not టెక్నికల్గా నువ్వు అలా చేస్తే నీకు కరెక్ట్ కాదు అని చెప్పినా సరే సైంటిఫిక్గా నేను అలాగే చేస్తానంటే దాన్ని ఎవరు ఏం చేయలేరు.
గురుగారు, అలాగే రాశి వారికి వివాహ సంబంధ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నాయంటారు.
ఈ సంవత్సరం మకర రాశి వారి వివాహం చేసుకోవడానికి బెస్ట్ పీరియడ్. గురువు మంచి స్థానంలో ఉన్నాడు. ఈ రాశి వారికి గురువు మంచి స్థానంలో ఉన్నప్పుడే పెళ్లి చేసుకోవాలి. సౌమ్యంగా సామరస్యంగా ఉంటుంది. సంతాన విషయంలో కూడా ఈ సంవత్సరం బాగుంది. గురువు మంచి స్థానంలో పంచమంలో ఉన్నాడు. పిల్లల యొక్క ఎదుగుదల, మానసిక ప్రవర్తన బాగుంటుంది. పిల్లలు ఒక మంచి స్థాయిలో స్థిరపడటం, ఇంట్లో ఒక ఉద్యోగం రావటం, ఇవన్నీ జరుగుతాయి. ఒక పాజిటివ్ యాంగిల్గా జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ పీరియడ్ని ఎప్పుడు మనం వదులుకోకూడదు. అంటే ఏ టైం అయితే బాగుంటుందో గోచారంలోనూ మన జాతకంలోనూ ఆ టైంలో పెళ్లి చేసుకోవాలి. అది కాకుండా రివర్స్ నెక్స్ట్ ఇయర్ బాగాలేదు, గురువు షష్టమంలోకి వెళ్తున్నాడు, ఆ టైంలో ఈ రాశివారు ఆ ప్రయత్నం చేసినా సరే దానిలో అంత సక్సెస్ ఉండదు.
అలాగే ఈ రాశి వారికి వాహన యోగం కానీ భూయోగం కానీ ఉందంటారు ఈ రాశి?
భూయోగం అయితే ఉంది. ఇందాక చెప్పినట్టుగానే కుజుడు ఎప్పుడైతే రెట్రోగ్రేడ్లోకి మారుతున్నాడో, తిరోగమనంలోకి మారుతున్నాడో ఆ టైంలో వీరికి భూ కొనటం అనేది జరుగుతుంది. అంటే కంపల్సరీగా జరుగుతుంది. వాహన యోగం కూడా ఉంది, గృహయోగం కూడా ఉందన్నమాట. అంటే గురువు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ ప్రయత్నపూర్వకంగా చేస్తే అది జరుగుతుంది. కానీ ఎప్పుడైతే బ్యాడ్ పీరియడ్లో కంపల్సరీగా వీళ్ళు మెయిన్గా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఏంటంటే మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేయొద్దు. వివాహ ప్రయత్నాల్లో కూడా గుడ్డిగా వెళ్ళొద్దు.
ఎంక్వైరీ చేసుకుని మాత్రమే పరిశీలన.
ఎందుకంటే సప్తమంలో కుజుడు నీచత్వం పడుతున్నాడు కాబట్టి అది నెగిటివ్ ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
అలా గురుగారు, అలాగే ఈ రాశి వారికి వివిధ రంగాల్లో గుర్తింపు కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వారికి అనుకూల పరిస్థితులు ఏమైనా ఉన్నాయంటారా?
గుర్తింపు అనేది పొందగలుగుతారు వీరు కంపల్సరీగా. మీరు అనుకున్న దానికన్నా మంచి పేరు పొందగలుగుతారు. కానీ కుజుడు నీచత్వం పడుతున్నప్పుడు సప్తమంలో దాని ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే ఒక మంచి పేరు పాలడిపై ఒక చెడ్డ పేరు అనే విధంగా ఉంటుంది అన్నమాట. ఆ విషయం జాగ్రత్తగా పరిగణలోకి తీసుకోవాలి. షష్టమంలోకి ఎప్పుడైతే కుజుడు వక్రత్వంలో పొందుతాడో ఆటోమేటిక్గా వచ్చేటప్పటికి వీరికి గుర్తింపు రావాల్సిన దానికన్నా బెటర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పీరియడ్లో అంటే మనం ఇప్పుడు ఆగస్టు నెలలో వచ్చేటప్పటికి కుజుడు మంచి స్థానంలో ఉన్నాడు. మంచి స్థానంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దానికి ఇంపాక్ట్ ఎవరికి వెళ్తుంది? ఎక్కువ ఈ యొక్క రాశి వారికే ఉందన్నమాట. మకర రాశి వారికి పాజిటివ్ ఇంపాక్ట్గానే ఉంది అది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది?
ఈ రాశి వారికి పరిహారాల గురించి మనం చెప్పాలంటే ముఖ్యంగా గురువు యొక్క అనుకూలత అనేది బాగుంది. ఇప్పుడు ఈ రాశి వారు బెల్లాన్ని పాలలో అంటే ఆవు పాలలో కలిపేసేసి శివాభిషేకం అక్టోబర్ నవంబర్ నెలలో వచ్చేటప్పటికి మనకు కార్తీక మాసం కూడా మొదలవుతుంది కాబట్టి శివాభిషేకాలు చేసుకోవటం, శివుడికి ఎర్రటి ఎర్రటి పూలతో లేకుండా కుంకుమ కలిపినటువంటి కుంకుమ బెల్లాన్ని కలిపి ఆవు పాలలో శివుడికి అభిషేకం చేసినా సరే సరిపోతుంది. లేనటువంటి వారు ఇంకా అది కూడా వద్దు అనుకున్నటువంటి వారు బెల్లంతో చేసినటువంటి స్వీట్స్ ఏవైతే ఉంటాయో అది మన శివాలయంలో కానీ లేకుండా ఉంటే మనం పంచిపెట్టచ్చు అన్నమాట. శివుడికి కుజుడికి ఉన్నటువంటి అనుబంధం అది అన్నమాట. ఎందుకంటే కుజుడు సాక్షాత్తు శివుడి యొక్క కుమారుడు కాబట్టి దుర్గాదేవిని ఆ టైంలో పూజించినా సరే కొంత ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇవ్వగలుగుతుంది అన్నమాట.
కుజస్తంభం జరగడం ద్వారా మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
స్వస్తి.